హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి సోషల్ మీడియాలో ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది, అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే గేమ్ షోలో శ్రీముఖి నిఖిల్ని అడిగింది సెకండ్ ఛాన్స్ గురించి. తన ఒపీనియన్ అడిగితే నిఖిల్ ఏం చెప్పాడు, తర్వాత అసలు ఏం జరిగిందో మొత్తం చూద్దాం. సెకండ్ ఛాన్స్ అని అడిగితే నిఖిల్ చెప్పింది ఏంటంటే, అంటే సెకండ్ ఛాన్స్ ఎందుకు అని చెప్పి ఆ, అన్నాడు. తర్వాత యాక్చువల్లీ ఈ జనరేషన్లో సెకండ్ ఛాన్స్ దాని గురించి ఆలోచించేంత టైం ఎవరికి లేదు. ఎవరికి ఫ్రీడమ్ వాళ్ళకు ఉంది, ఎవరికి నచ్చిన డెసిషన్స్ తీసుకునే రైట్స్ వాళ్ళకు ఉన్నాయి. సో ఆ, అని చెప్పి అంటే అప్పుడు శ్రీముఖి అంది, అంటే సెకండ్ ఛాన్స్ మీ దానిలో ఇంకా సెకండ్ ఛాన్స్ లేదంటున్నారంటే అవును సెకండ్ ఛాన్స్ లేదు, ఎందుకంటే ఈ జనరేషన్లో వచ్చేసి ఎవరు సెకండ్ ఛాన్స్ గురించి ఆలోచించట్లేదు.
లేదంటున్నారు.
ఎవరి సంబంధించి ఒక డెసిషన్స్ ఓన్ డెసిషన్స్ వాళ్ళు తీసుకుంటున్నారు, ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంది. సో వాటిలో మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు. అందుకనే నేను దేని గురించి ఆలోచించదలుచుకోలేదు. అయినా నా ఓన్ కెరియర్ నాకుంది, నా స్ట్రగుల్స్ నాకున్నాయి, నా ఓ హౌస్ నాకుంది, నా ఫ్యామిలీ సపోర్ట్ నాకుంది, ప్రజెంట్ ఇది నాకు చాలు అని చెప్పి చెప్పాడనమాట. చెప్పిన తర్వాత ఇంకా నిఖిల్ని మీరు దేనికి అయితే బాగా స్ట్రగుల్ అవుతున్నారో దాన్ని పేపర్ మీద పెట్టి దాన్ని కాల్ చేస్తే ఆ స్ట్రగుల్ పోతుంది అని చెప్పి చెప్తుందనమాట శ్రీముఖి. చెప్తే ఆ, తను ఒకటి రాస్తాడు పేపర్ మీద. ఏం రాస్తాడంటే don't trust easily, let them pause. అంటే ఎవరిని అంత ఈజీగా నమ్మొద్దు, కొంచెం పాజ్ చేసి వదిలేసేయండి, అంటే కొంతకాలం దాన్ని వదిలేసేయండి, ఇంకా ఏది ఎట్లా జరగాలంటే అది అట్లా జరుగుతుంది అన్నట్టు రాశాడనమాట. రాస్తే అప్పుడు శ్రీముఖి అంటుంది, మీ లవ్ గురించి ఇట్లా అంటే కొంతకాలం దాన్ని అంతే వదిలేసి ఉందాం అనుకుంటున్నారు, అది ఫుల్ స్టాప్ కాకుండా కామా వల్ల మేము కోరుకుంటున్నాం ఉంటుందన్నమాట. సో చూద్దాం ఏం జరుగుతుంది.